రైతుల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేను మీ అందరినీ కూడా కోరేది ఒక్కటే, ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ కార్యకర్తలు, రైతులు రుణమాఫీ అయ్యేదాకా పిడికిలు బిగించే ఉండాలి. మీ ఊళ్ళలో ఎంతమందికి కాలేదో వివరాలు సేకరించి సునీతమ్మ గారికి, భిక్షమయ్య గారికి అందజేయండి. తప్పకుండా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. ఈ ప్రభుత్వం మెడలు వంచుతాం. రుణమాఫీ అయ్యేదాకా మేము వీళ్ళని వదిలిపెట్టే ప్రశ్నే లేదు. మీరు ఇలా ఇంకోటి కూడా గమనించండి, కొంతమందికి మాఫీ అయింది ఊర్లే, అయిన వాళ్ళకి కూడా బ్యాంక్ వాళ్ళు ఏమంటుర్రే, మిత్తి కట్టుర్రే అంటుర్రు. ఈయన డిసెంబర్ తొమ్మిది నాడు చేస్తా అన్నాడు, మోసం చేసిండు రేవంత్ రెడ్డి. ఆగస్టులో మాఫీ చేసిండు, అది కూడా నలభై పైసలు చేసిండు, అరవై పైసలు ఎగబెట్టిండు. ఆ చేసిన వాళ్ళకన్నా సరిగా చేసిండు అంటే డిసెంబర్ దాకానే మిత్తి కట్టిండు. బ్యాంక్ వాడు అంటుండు డిసెంబర్కి వెళ్ళి ఆగస్టు దాకా మిత్తి కట్టంటుండు రైతులు. ప్రతి రైతు పదివేలు, ఇరవై వేలు, పదిహేను వేలు మిత్తి కడితేనే ఆ పాక్షిక మాఫీ అయింది. చెప్పింది నలభై రెండు లక్షల మందికి, చేసింది ఇరవై లక్షలకి. చేసిన ఇరవై లక్షల మందికి కూడా పూర్తిగా చేయలేదు. రైతుల దగ్గర ఇవాళ బ్యాంకు వాళ్ళు మిత్తి వసూలు చేసేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే మొత్తంగా కూడా దగా చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మోసం చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సో మిత్రులారా, మాకు ఇంకా జనగాంలో కూడా ధర్నా ఉంది. పల్లా రాజేశ్వర రెడ్డి గారు తొందరగా రమ్మని ఒకటే ఫోన్లు కొడతా ఉన్నాడు. సో సో నేను మీ అందరినీ కూడా కోరేది ఏంటంటే ఈ పోరాటం కొనసాగించండి, గ్రామాల్లో చాటింపు చేయండి, ఊరు ఇంటిలో ఇంటింటికి వెళ్ళి ఎవరికి రుణమాఫీ అయింది, ఎవరికి కాలేదో వివరాలు సేకరించండి. కానోళ్ళ లిస్టు సునీతమ్మకి ఇవ్వండి. సునీతమ్మ మాకు ఇస్తే మేము చీఫ్ సెక్రటరీకి ఇచ్చి హైదరాబాద్ లో పోరాటం చేసి ప్రతి రైతుకు రుణమాఫీ అయ్యేదాకా బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి మనవి చేస్తూ జై తెలంగాణ.
మన ఆలేరు పిఎసిఎస్ చైర్మన్ గారు బొల్లిగాని మల్లేష్.